కాబట్టి మీలో పెంచుకోండి. ఎందుకంటే అమ్మా నాన్న పెంపకంలో పెరిగిన ట్రాన్స్ అయినా కూడా ఒక అమ్మాయిలాగా నీట్‌గా సాంప్రదాయ పద్ధతిగా నడుచుకుంటుంది.
కానీ చూసుకుంటే ప్రశాంతి, ఇప్పుడు ఏంటంటే అందరికి ఎలా అయిపోయిందంటే మీ గురించి అవేర్నెస్ వస్తూనే బట్ మీ వాళ్ళ ప్రేమకి బానిస అయిపోతున్నారు. వీళ్ళు ప్రేమకి బానిస అనేది ఒక క్వశ్చన్ అయిపోయింది. ఎందుకంటే రియాలిటీ షోస్ విషయానికి వచ్చినా అలాగే ఉంటున్నారు. ప్రస్తుతం మీ పరిస్థితి కూడా అదే, అవునా కాదా? ఎందుకంటే మీరు ఒక జోగినిగా అవ్వాలి, లేదంటే ఒక అమ్మవారిని పెళ్లి చేసుకుని ఇలా అంటూనే ఒక మనిషి ప్రేమకి బానిస అయిపోతున్నారు.
ప్రేమ ఏంటంటే మాలాంటి వాళ్ళకి తొందరగా అటాక్ అయిపోతుంది. ఎట్లా అంటే ప్రేమ అది గుడ్డిది, అది ఫేక్ ప్రేమనో, రియాలిటీ ప్రేమనో అర్థం కాదు. కానీ ప్రేమ అన్న పదం వస్తే తొందరగా దాని ఏంటంటే మ్యాగ్నెట్ లాగా అతుక్కుపోతుందది. కాబట్టి నేనైతే ఒకటే చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు నాకు కూడా కొంచెం అనుభవం అయింది కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ప్రేమించాలి, తప్పు లేదు. కానీ అక్కడ డబ్బు పెట్టొద్దు. డబ్బు పెట్టి ప్రేమించకూడదు. ఎందుకంటే డబ్బిచ్చి మనం కొనుక్కున్నట్టు అవుతుంది. నీ దగ్గర డబ్బుందా? నువ్వు బాగా చూసుకునే నీకు సత్కా ఉందా? ప్రేమించు, పెళ్లి చేసుకో, ఇంకెక్కడి దాకా నన్ను తీసుకొనెళ్ళు. అంతేకాని నువ్వు నా డబ్బు తినుకుంటూ నువ్వు ఇంట్లో ఉంటా, నేను బతుకుతాను, నువ్వు తెచ్చిన పైసతో బతుకుతా అంటే అది వేస్ట్. అప్పుడు ఎట్లా అవుతుందంటే మీరు ఒక అబ్బాయిని తెచ్చి పెంచుకున్నట్టు అవుతుంది. ఎవరినో నేను దత్తతకు తీసుకొని నా దగ్గర నేను పెంచుకుంటున్నట్టు. ఎందుకంటే కష్టం, నేను పొద్దుంతా కష్టం చేసి వస్తా, నా పైసలు నేను అబ్బాయికి పెడుతున్నాను అంటే అది పెంపకంతోనే అవుతుంది. అదే రియల్గా నువ్వు లవ్ చేసినావు అయితే రియల్గా ఒక అమ్మాయిలాగా చూడు, రియల్గా నన్ను కష్టం చేయనీయకుండా నన్ను ఇంట్లో పెట్టి నువ్వు సాదుకో, అప్పుడు బాగుంటుంది కదా. అలా నుంచి
బంజారా హిల్స్ ప్రశాంత్ ఒక టైంలో అబ్బా చూస్తే మంచి జోష్గా ఉండేవాడు, ఒక హుషారైన మనిషి కనిపించేది. అంటే టిక్ టాక్ చేస్తూనైనా లేదంటే రీల్స్ చేస్తున్నప్పుడు ఎప్పుడైనా ఒక హుషారు అనేది ఉండేది, ఒక సంతోషం కనిపిస్తూ ఉండేది. ప్రస్తుతానికి ఈ సంతోషం లేకపోవడానికి కారణం ఈ ప్రేమ అనే ఒక్కటే అంటావా?
అంతే. ప్రేమ అండ్ ఇంకొకటి ఫ్యామిలీ ఆర్థికంగా కొంచెం ఇబ్బందిలో ఉన్నా. ఆ ఆర్థికంగా ఇబ్బంది నాకేంటంటే నా గోలొచ్చేసి మా ఇంట్లో వాళ్ళకి తెలియకుండా నా సొంత డబ్బు అంటే నాకు లైక్ నేను అవి ఇవి పూజలు, బోనాలు అవి ఇవి చేస్తాను. అలా ఎవరన్నా దాత ముందుకొచ్చైనా సరే, లేకపోతే నా ఒక కష్టంతోని మా ఫ్యామిలీకి తెలియకుండా ఒక ఇల్లు కట్టి వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వాలి. ఎందుకంటే మేము హైదరాబాద్ వచ్చేసి 20, 25 ఇయర్స్ అవుతుంది. ఇంతవరకు మా ఫ్యామిలీకి ఏది కూడా ఆర్థికంగా ఉండడానికి ఏది కూడా సపోర్ట్ లేదు. కాబట్టి నా ఒక సొంత డబ్బుతో అంటే ఒక ట్రాన్స్ ఒక ఫ్యామిలీకి గిఫ్ట్ ఇచ్చినట్టు నేను ముందులో అంటే ముందు నించోవాలి అన్నట్టు నా వల్ల అందరికీ కూడా ఇలా లోక జ్ఞానం కావాలి అన్నట్టు ఒక గోల్ అది. అలా నేను మా ఫ్యామిలీకి ఆర్థికంగా హెల్ప్ చేసి ఒక ఇల్లుని కట్టించి వాళ్ళకి అందులో సర్ప్రైజ్‌గా గిఫ్ట్ ఇవ్వాలని ఒక డ్రీమ్. ఎందుకంటే మా అమ్మకి ఎప్పటినుంచో కోరిక, నా సొంత ఇంట్లో నేను ఉండాలి, నా సొంత ఇంట్లో నేను పడుకోవాలి, నా సొంత ఇంట్లో నేను తినాలి అని చెప్పి మా అమ్మకి అదొక డ్రీమ్. కాబట్టి ఆ కోరిక నేను మా మమ్మీది, మా డ్యాడీది నెరవేర్చాలని చెప్పి నాది అదొక డ్రీమ్.
దానికోసం నువ్వు ఏ రకంగా ప్రయత్నిస్తున్నావు? నువ్వు డబ్బు సంపాదించాలంటే ఒక ఉద్యోగం చేయాలి, లేదంటే నువ్వు చదువుకొని ఉంటే
ట్రాన్స్‌జెండర్స్‌కి సాధారణంగా అయితే ఉద్యోగాలు ఎవ్వరు ఇవ్వరు. ఎందుకంటే నేను చాలా ఉద్యోగాలలో ట్రై చేశాను.
లేదురా, నువ్వు అది అనొద్దు. ఎందుకంటే ఎంతో మంది మీ ట్రాన్స్జెండర్ లోనే ఉద్యోగాలు చేసుకుంటున్నారు, కానీ కొంతమందికి రావట్లేదు అనేది ఒక నిజం అయితే, కానీ ఉద్యోగాలు కూడా ఈ మధ్య కాలంలో అవేర్నెస్ వల్ల వస్తున్నాయి.
చాలామంది చేస్తున్నారు. చేయడం ఏంటంటే అది కూడా పై చదువులు చదివిన వాళ్ళకి మాత్రమే ఇస్తున్నారు. నార్మల్‌గా ఇప్పుడు నేను 10th చదివాను. నాకు నార్మల్‌గా హౌస్ కీపింగ్ పనో, లేదంటే కాఫీ, చాయ్ పెట్టివ్వడమో, లేదంటే ఏదో ఒక పని ఇస్తే నేను కూడా చేసుకుంటా కదా! అంటే నాకు చేతనైన పని నేను చేసుకుంటా. ఇప్పుడు నేనొక సోషల్ మీడియాలో ఒక ఫేమ్ ఉన్న మనిషిని. లైక్ నేను చాలామంది ఆఫీస్‌లలో లేదంటే ఇట్లా స్టూడియోస్‌లలో అక్కడ ఇక్కడ వచ్చినప్పుడు నేను చాలా మందికి లైక్ ఏంటంటే రిక్వెస్ట్ చేస్తా. నాకు తోచిన పని లైక్ ఇంటర్వ్యూస్ కానివ్వండి, అలా ఇలాగ ఏదున్నా సరే నేను చేసుకుంటా. నాకు కూడా ఏదైనా వర్క్ ఉంటే చెప్పండి అని చెప్పి. చాలామంది ఏంటంటే ట్రాన్స్ అని చెప్పి ఒక స్టెప్ అనేది వెనక్కి వేస్తారు.
అవును, ఒక ఆలోచన అయితే వస్తుంది.
ఆలోచన అయితే వస్తుంది. కానీ నాకదే డ్రీమ్. ఆలోచన రాకూడదు. వీళ్ళు కూడా ఫీమేల్. ఒక స్టెప్ ముందుకేయాలి కానీ వెనక్కి వేయకూడదు. ఎందుకంటే పనిచ్చి చూడాలి. చూసిన తర్వాత అప్పుడు మేము బ్యాడ్‌గా చేస్తే ఇమ్మీడియేట్‌గా వెలగొట్టేసి అప్పుడు ఆ ఒక మనిషి గురించి ఇమ్మీడియేట్‌గా మనం ప్రెజెంట్ చేయాలి సొసైటీకి. ఇలాంటి వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తే వీళ్ళు ఇలా చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళకి అని చెప్పేసి. అదే ఇప్పుడు మాకిస్తే ఇప్పుడు మాకు కూడా చాలామంది ఇల్లులు ఇవ్వడానికి కూడా వెనక్కిపోతారు. ఇప్పుడు నేను రీసెంట్‌గా నా శిష్యులు ఎవరైతే ఉన్నారో ట్రాన్స్ ట్రాన్స్ పిల్లలు వాళ్ళకొక రూమ్ కావాలి ఉండడానికి. రూమ్ చూడడానికి వెళ్తే ఇస్తామంటారు. ఇస్తామన్నాక మమ్మల్ని కిందికి పైకి చూసి, ఓకే. నువ్వు ఇట్లనా? నువ్వు ట్రాన్స్‌జెండర్‌వి కదా! నీకు ఇల్లు ఇవ్వలేమమ్మా. చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఇబ్బందవుతుంది. వాళ్ళు ఒప్పుకోరు అని చెప్పి అదొక మాట. ఎందుకంటే వాళ్ళకి సొంతిల్లు ఉన్న వాళ్ళకి నేను ప్రతి ఒక్కరు చెప్తున్నాను. మాలాంటి వాళ్ళకి ఇల్లు ఇచ్చి చూడండి. మేమేమి గలీజ్‌గా పెట్టుకొని బ్యాచిలర్‌లాగా ఉండము. మా ట్రాన్స్‌లో బాగా నమ్మేదంటే మేము మాతని, అమ్మవారిని పెట్టుకున్న ఇల్లు చాలా మంచిగా ఉంటుంది. మేము ఎంత నీట్‌గా పెట్టుకుంటామంటే ఒక ఫ్యామిలీ ఉన్న ఇల్లు లాగా పెట్టుకుంటాము
ఎంత దారుణంగా మీరొస్తే ఇల్లు అంటే మీరొస్తే ఎదురొస్తే మంచిది, మీరు ఇంట్లోకి వస్తే వాళ్ళు గృహప్రవేశం చేసుకుంటే మీరు రావాలి, కానీ మీకు ఇల్లు మాత్రం ఇవ్వరు.
అని. ఇల్లు గాని ఇవ్వరు. ఎందుకంటే ఆ ఇల్లు ఇస్తే అమ్మో! ఇంట్లో వీళ్ళని పెట్టుకున్నారు. చుట్టుపక్కన వాళ్ళ ఇబ్బందులు. ఎందుకు చుట్టుపక్కన వాళ్ళ ఇబ్బందులు? మేము ఎవరైనా ఇంట్లోకెళ్ళి లాక్కొని తింటామా? ఎవరినైనా ఇబ్బంది పెడతామా? మా ఇంట్లో మేముంటాం. మా ఇంట్లో మేము వండుకుంటాం. మా ఇంట్లో మేము తింటాం. మా ఇంట్లో మేము పడుకుంటాం. అంతేగాని మేము చాలా అంటే కొంతమంది ట్రాన్స్‌జెండర్స్ ఎట్లా అంటే న్యూసెన్స్ చేస్తున్నారు. ఆ న్యూసెన్స్ వల్ల అందరికీ అదే పేరు పడ్డది. కానీ అందరూ అలా ఉండరు. అందరిని అలా అనుకోకూడదు. మొన్న రీసెంట్‌గా నాకు ఆ మాట అన్నప్పుడు చాలా ఏడ్చాను నేను. అక్కడ 5000 రెంట్‌ని మీరుంటున్నారని చెప్పి 10,000 అన్నారు. అంటే డబుల్ రెంట్ పే చేయాలి ట్రాన్స్‌జెండర్స్. పైగా 2, 3 మంత్స్ అడ్వాన్స్ పే చేయాలి అక్కడ. ఎందుకు ఇంత పైసా అడుగుతారంటే ట్రాన్స్‌జెండర్స్ దగ్గర బాగా పైస ఉంటదని చెప్పి వీళ్ళకి అదొకటి తెలిసిపోయింది. కానీ ట్రాన్స్‌జెండర్స్ ఖర్చులు ఎలా ఉంటాయి వీళ్ళకి తెలియదు కదా!
ఓకే. ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే నువ్వు చాలా పద్ధతిగా చాలా చక్కగా ఉన్నారు మీరు. ఒక ట్రైన్లో వెళ్ళే వాళ్ళు ఎంతమంది ప్యాసింజర్స్ రా, నువ్వు నమ్ము నమ్మకపో, మా కళ్ళ ముందు జరిగిన విషయాలు ఇవి. వాళ్ళ వల్ల ఎంతో మంది ఇబ్బంది పడే సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే కొంతమంది ఇవ్వగలుగుతారు, కొంతమంది ఇవ్వలేకపోతారు. బట్ వాళ్ళ దగ్గర కూడా వీళ్ళు ఫోర్స్ఫుల్ గా చేస్తూ ఉంటాయి ట్రాన్స్జెండర్స్. సో అలాంటి వాళ్ళని చూస్తే నీకేమనిపిస్తుంది?
నేను అదే చెప్తున్నాను కదా! మనం చేయకున్నా 5 వేలే ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా ఉన్నాయి.
ట్రాన్స్ కూడా అంతే. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధం. ఒక్కళ్ళు చేసిన తప్పుకి ఇప్పుడు మీరన్నట్టు ఇప్పుడు ట్రైన్స్‌లో అలా చేస్తున్నందుకు ఇప్పుడు అందరిని కూడా అలాగే అనుకుంటారు. ఇప్పుడు గృహప్రవేశాలలో కూడా అక్కడ ఇక్కడ కూడా కొంతమంది ఫేక్ వాళ్ళు అంటే నకిలీ వాళ్ళు వెళ్ళి అక్కడ దాతలు అంటే ఎవరైతే ఓనర్స్ ఉంటారో వాళ్ళని ఇబ్బంది పెట్టి నాకింత కావాలి, నాకంత కావాలి అని ఖచ్చితంగా డిమాండ్ చేసి వాళ్ళు డబ్బులు తీసుకొని వెళ్ళిపోతున్నారు. వాళ్ళు ఇంకొకటి మేము గృహప్రవేశం అయితే ఏంటంటే అక్కడ గుమ్మడికాయ కొట్టాక వాళ్ళ ఇంటికి ఒక సింబల్ అన్నది ఉంటుంది మాది. ఆ సింబల్ అన్నది వేసి అక్కడ మా నేమ్ రాసి, మా యొక్క మొబైల్ నంబర్ రాసి, అక్కడ వాళ్ళ ఇంటికి దిష్టి తీసి, కొబ్బరికాయ కొట్టి, మా ఒక అడుగు వాళ్ళ ఇంట్లో పెట్టి 3 సార్లు ఇలా తాళి కొట్టి వాళ్ళకంతా మంచి జరగాలి, వాళ్ళ ఇల్లు పాలు పొంగినట్టు పొంగాలని మంచిగా అమ్మవారి మనస్ఫూర్తిగా అమ్మవారిని తలుచుకొని వాళ్ళ ఇంట్లో ఆశీర్వదించి మేము వాళ్ళు ఇచ్చిన కట్నం తీసుకొని మేము వస్తాము. అంటే అక్కడ మేము కూడా డిమాండ్ చేస్తాము. ఎందుకంటే ఒక్కదాన్ని ఎళ్తే నేను వాళ్ళ ఇచ్చినంత తీసుకోగలుగుతా. నాలాంటి ట్రాన్స్‌జెండర్స్ కడుపు ఎంతో మందిది ఉంటుంది. అలా ఎంతో మంది వస్తారు కాబట్టి మేమందరం ఒక మాట మాట్లాడుకొని రీజనబుల్‌గా అక్కడ వాళ్ళని అడిగి అక్కడ నార్మల్‌గా ఇంకా వాళ్ళని రిక్వెస్ట్ చేసి కాలా వేలా పడి మేము అక్కడ ఉన్న డబ్బుని తీసుకొనొచ్చి మేము నలుగురం నాలుగు రకాలుగా మేము షేర్ చేసుకున్న డబ్బుని మేము వెళ్ళిపోతాము. అది మా గృహప్రవేశాలలో కానివ్వండి, ఓపెనింగ్స్‌లో కానివ్వండి, ఎక్కడైనా సరే మేము చేసే విధం. ఈ నకిలీ వాళ్ళేంటంటే వెళ్ళి డిమాండ్ చేసేసి గడబడి గడబడి చేసి గొడవలు చేసి తీసుకొని వెళ్ళిపోతారు. ఇంకా సిగ్నేచర్ అవన్నీ ఏమి లేకుండా. మేము మళ్ళీ వెళ్ళినప్పుడు వీళ్ళేంటంటే ఆల్రెడీ వచ్చి తీసుకొని వెళ్ళిపోయారు. వాళ్ళ ఫోటో చూపిస్తారు. వీళ్ళు నకిలీ వాళ్ళు. కానీ అక్కడ వాళ్ళకి తెలియదు కదా! వీళ్ళు నకిలీ వాళ్ళు, వీళ్ళు రియల్ వాళ్ళు అని చెప్పి.
అవును, అడగలేం కదా నువ్వు నకిలీ అని.
అలా. అలా ఏం చేయలేము. అలా చేయకుండా ఇంకా వాళ్ళేంటంటే ట్రాన్స్ ఏదైనా అంటే అవుతదని చెప్పి భయపడతారు. కాబట్టి ఎవరిని కూడా ఏదనలేం. కోవడం వల్ల ఇట్లా చేస్తారు. కానీ ఇప్పుడు సాధారణంగా అందరికి తెలుసు. గుమ్మడికాయ పలిగినంకనే వీళ్ళొస్తారు. ఇలా సింబల్ ఏసి తీసుకొని వెళ్తారని చెప్పి. కాబట్టి ఇప్పుడు చాలా జనరేషన్ మారిపోతుంది కాబట్టి ఇట్లా ఇట్లా జరుగుతుంది. అలా ఒక్కళ్ళు చేసిన తప్పుకి అందరూ గూడా ఫేస్ చేస్తున్నారు ప్రాబ్లమ్స్.
ప్రశాంతి, నువ్వు ఎప్పుడైనా ఏదైనా ఎవరి వల్లైనా సెక్షువల్ హెరాస్మెంట్ అనేది ఫేస్ చేసావా?
సెక్సువల్ హరాస్మెంట్స్ అంటే చాలా అంటే ఇంకా ట్రాన్స్ అందరికి కామన్ అవి నాకు కూడా జరిగినాయి. ఎందుకంటే నేను ఒక దగ్గర నుంచి ఒకసారి బోనం ఎత్తుకొని లైక్ అమ్మవారిలాగా నేను నార్మల్‌గా నిండుగా ఉన్నాను. ఆటో అతను లైక్ మిడ్‌నైట్ అయిపోయింది. ఆటో అతను నన్ను బాగా హరాస్ చేశాడు. ఆ టైంలో చుట్టుపక్కల ఎక్కడ ఒర్రుదామన్నా ఏది లేదు. నా మొబైల్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. కాల్ చేద్దామంటే ఆప్షన్ లేదు. ఆ టైంలో నేను చాలా నరకం చూసాను. చెయ్యు, చెయ్యు, చెయ్యు అని చెప్పి బాగా హరాస్ చేస్తే ఇంకా కానీ లాస్ట్‌కొస్తే ఏం చేయాలో అర్థం కాక నా ఈ బోనంవి కత్తులు, త్రిశూలం అవి ఉంటాయి కదా! అవి తీసుకొని ఎగ్దమ్ ఒకటేసారి పైకి లేసేసరికి వాడు భయపడిపోయి ఆటో దుంకి వాడు పారిపోయిండు. నేను ఆటో దిగేసి రోడ్డు పైకొస్తే ఒక అన్న దేవుడిలాగా వచ్చి బండి పైన ఎక్కించుకొని నన్ను జాగ్రత్తగా మా ఇంటి దగ్గర డ్రాప్ చేసి అన్న ఒక 100 రూపీస్ నా చేతిలో కూడా పెట్టి వెళ్ళాడు. అమ్మ అంటే నన్ను మన మూసాపేట బ్రిడ్జ్ దగ్గర డ్రాప్ చేసి, అమ్మ నీ దగ్గర డబ్బులు ఉన్నాయో లేవో ఈ 100 ఉంచుకొని ఆటో ఎక్కి జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు.
లేదంటే ర్యాపిడో బుక్ చేసుకో, యూబర్ బుక్ చేసుకో, అందులో ప్రాబ్లమ్స్ ఏముంటాయి అంటే, నాది స్విచ్ ఆఫ్ అయిందన్న అంటే అన్ననే యూబర్ బుక్ చేసి ఆటో ఎక్కించి ఆటోది ఫోటో తీసుకొని 100 రూపీస్ ఇచ్చి పంపించాడు. నేను ఆ టైంలో ఏమనుకున్నానంటే రియల్‌గా నా బాధ, నా మొర ఆరగించి ఆ దేవుడే ఆ రూపాన వచ్చి నన్ను ఇట్లా హెల్ప్ చేశాడేమో అని అనిపించింది. ఆ మూమెంట్ అయితే నేను ఎప్పుడు మర్చిపోను. చాలా పెద్ద ఇన్సిడెంట్ అది. ప్రతి ట్రాన్స్‌కి కూడా ఇలాంటివి జరుగుతాయండి. ఎందుకంటే నెయిల్స్ పట్టి ఇట్లా గీరేయడము, బ్లేడ్‌లేయడము, బట్టలు చింపేయడము, కొట్టడాలు, తిట్టడాలు చాలా ఫేస్ చేస్తారు.